పానం సుస్థి చేస్తే మూల మలుపుకో ఆర్ఎంపీ డాక్టరు, ఆ డాక్టర్ వద్దనుకుంటే అర్ధ కిలోమీటర్ దూరంలో ఇంకో డాక్టరు. గీ చిన్న చిన్న డాక్టర్లు ఎందుకు అనుకుంటే కిలోమీటర్ దూరంలో మల్టీ స్పెషాలిటీ దవాఖానా. ఏహే పైసలు ఎందుకు దాండగా అనుకుంటే చక్కగా సర్కార్ దవాఖానకు అంబులెన్స్లో ఫ్రీగా తీసుకుపోయే సౌలతు. అంబులెన్స్ రాకున్నా పోయేటందుకు మన సొంత కార్లు బండ్లు ఉండనే ఉండే. మనకు లేకుంటే నిమిషాల మీద ఫోన్లల్లో బుకింగ్ చేసుకొని పోయేటందుకు యాప్లు కూడా ఉండే. అట్లుంటుంది మరి మన సిటీ జనాల రేంజు. కనిగో ఒక్కపారి వీళ్ళ బతుకులు చూడుండ్రు వల్ల నరకం అంటే ఏందో మాటలు చెప్పే అక్కరే లేదనుకుంటా.
కుర్చీలో ఒక నిండు శూలాలు, మీదికేలి జోరు వాన. పురిటి నొప్పులు షురువైతే దవాఖాన తీసుకుపోతందుకు కార్లు లేవు, ఆటోలు లేవు. ఉన్నా తొవ్వ సక్కగలేదు, మొత్తం బురద మడుగులు బండరాలే, నడుసుడే కష్టం. ఇక చూడు, డోలి గట్టి కూసబెట్టుకుని భుజాలు నొయ్యంగా ఇద్దరు మోస్తుంటే ఇంకో ఇద్దరు తడవకుండా శక్తులు పట్టుకున్నారు. గిట్లా మూలమలుపు దాంకనో అవతలి వాడకట్టు దాంకనో కాదు, దవాఖానకు చేరుకోవాలంటే కిలోమీటర్ల కమానం తప్పని కష్టం ఇది వీళ్లకు. పాపం పోత పోతనే కాన్పోయిందట ఈమెకు. తల్లి బిడ్డ ఇద్దరు బాగానే ఉన్నారట గాని ఒక్కపారి ఈ సీన్లో ఉన్న ఆడామె మన ఇంట్లో ఒక మనిషి అయితే ఎట్లుంటుందో ఊహించుకోర్రి. అల్లూరి జిల్లా పెద్దబయలు మండలం పినరావేలకాడ నిన్న జరిగింది ఇట్లా. అట్టిట్ట తన్లాడి ముంచంగి పుట్టు దవాఖాన తీసుకుపోయి చేర్చిరట. చూస్తుంటే అదేదో సినిమాల ఫ్లాష్ బ్యాక్ సీన్ లెక్క కొడుతుందిలే, కానీ ఇది నిజంగా మన కండ్ల ముంగట జరుగుతున్న నిజం. ఈడొకతానే కాదు, ఆదివాసీ గూడాలు గిరిజన తాండాలలా బతికేటోళ్ళ బతుకులన్నీ గిట్లనే ఉంటాయి. ఇగో ఛత్తీస్గఢ్ రాష్ట్రం పరేమర్ గత్రేపారా అనే గిరిజన తండాలుండే గీ సుస్మిత అనే ఆడపిల్లది సేమ్ అదే కథ అయింది. పురిటి నొప్పులతోని బాధపడుతుంటే నూట పన్నెండు నెంబర్కు ఫోన్ కొట్టిరట. ఇక అక్కడి పోలీసు వాళ్ళు వచ్చి ఇగో ఇట్లా డోలీ మోసుకపోయి దవాఖానకు ఎసుకపోయిర్రు. ఇగో ఆపతొస్తే గిట్ల డోలీల్లా మోసుకపోయే గతే పడుతుంది. చూడుర్రి, మన పట్నాలలా బతికేటోళ్ళ బతుక్కు వీళ్ళ బతుకు ఎంత తేడా ఉందో. మరి వీళ్ళు ఓటర్లు కాదా, అసలు మనుషులు కాదా? అందరికీ ఉచిత నిర్బంధ విద్య, అందరికీ వైద్యం అనే మాటలు ఒట్టిగా చెప్పుక తిరిగితే అందుకేనా? దేశానికి స్వతంత్రం వచ్చి ఎనభై ఏళ్ళు కాబట్టే. అయినా ఇసంటోళ్ళ బతుకులు మాత్రం ఎక్కడేసిన గొంగడి అక్కడనట్టే ఉండబట్టే. అగో మరి జంగల్లో ఎవరు ఉండమంటున్నారు? మంచిగా వచ్చి పట్నాలలో బతకొచ్చు కదా అని అంటే పల్లెటూర్లే పట్టుగొమ్మలన్నది ఇవాళ కొత్తగా పుట్టిన మాట కాదు. ఇవాళ సిటీలు కొత్తగా సింగారించుకున్నాక మొదటి సంధి మనుషుల బతుకులు షురువైంది అక్కడనే అన్న ముచ్చట్లు మర్చిపోతున్నారు జనాలు. కానీ ఇంకా ఎన్నడు మారుతాయో వీళ్ళ బతుకులు కదా.